శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించే ప్రయత్నంలో ఏదైనా ఒక రాశి వారికి ఒక్కొక్క వారం ఒక్కొక్క గ్రహం బలంగా నిలబడి ఆ వారం అంతా కూడా జాతకుడి యొక్క అభివృద్ధికి సహాయపడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా లాభస్థానంలోకి వచ్చినటువంటి గ్రహాలు జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి విషయాల నుంచి బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది. అయితే దశమ స్థానంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు అది అటు ఆదాయంతో పాటుగా వృత్తిలో అభివృద్ధిని, మార్పుల్ని, అంటే మనం చేయవలసినటువంటి కర్మని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి దశమ స్థానంలోకి ఈ వారమంతా కూడా కుజగ్రహ సంచారం దిగ్బలుడై ఉండడం జరుగుతుంది. అంటే దిగ్బలుడు అంటే దశమ స్థానంలో రెండు గ్రహాలు దిగ్బలం పొందుతూ ఉంటాయి. అది ఒకటి రవి, ఒకటి కుజ. అంటే మనకి దశమ స్థానంలో ఒక ఉచ్చగ్రహం ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో అటువంటి ఫలితం ఈ కుజగ్రహం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడు చతుర్థ దృష్టితో రాశిని వీక్షించడం వలన మీరు వృత్తిలో చాలా నిజాయితీగా, క్రమశిక్షణగా వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే చేసే కార్యక్రమాలు ఎదటవాడికి ఇబ్బంది కలిగే విధంగా, నష్టపరిచే విధంగా కూడా కొన్ని సందర్భాల్లో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా వృత్తిలో మీరు నిజాయితీగా, స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు అది మిగతా వారికి ఇబ్బందికరంగా ఉండే సూచనలు ఉన్నాయి. అంటే ఏదేమైనప్పటికీ కూడా వృత్తిలో మీరు చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని అదనపు బాధ్యతలు కూడా మీ మీద పడే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగంలో ఇబ్బంది రావడం కానీ, ఉద్యోగంలో బ్లేమ్స్ రావడం కానీ, టెంపరీగా మీరు ఉద్యోగానికి సెలవు పెట్టడం కానీ, కొంతమందికి ఉద్యోగంలో ఏదైనా అపవాదు ఇబ్బంది కలిపి టెంపరీగా ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని వదిలివేసే పరిస్థితి కూడా కనబడుతూ ఉంటుంది. అయితే ఏంటంటే గురువు యొక్క భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు కూడా మరి రాశిని వీక్షించడం వల్ల మరి ఎటువంటి చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా, వృత్తిలో ఎంత గొప్ప అబండాలు వచ్చినా మీ యొక్క అధికారి కానీ మీ యజమాని కానీ దాని నుంచి మీరు బయటపడే విధంగా మిమ్మల్ని సర్వదా ఒక కన్నేసి మీ మీద ఉంచి మిమ్మల్ని హెల్ప్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. గతంలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం మీకు వృత్తిలో సహకరించే అవకాశం ఉంది. బట్ ఏదైనా వృత్తిలో తప్పనిసరిగా కొన్ని నెగిటివ్ మార్పులు రాబోతున్నాయి. దానికి సిద్ధంగా ఉంటే దాని తర్వాత మళ్ళీ మీరు మంచి ఫలితాన్ని పొందే సూచనలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా గత రెండున్నర సంవత్సరాలుగా మీకు అనుకూలమైనటువంటి స్థితిలో మీకు సర్వ విధాలా కూడా వృత్తిలో రక్షిస్తున్నటువంటి శని భగవానుడు మరి ఈ వారం చివరి నుంచి సప్తమ స్థానంలోకి మారడం వల్ల దాని తర్వాత ఆటోమేటిక్గా గతంలో చేసినటువంటి వృత్తిలో పొరపాట్లు ఇప్పుడు వెలుగులోకి రావచ్చు కాబట్టి బట్ ఏదైనా ఒకసారి మీరు బట్ ఏదైనా ఒకసారి మీరు రివ్యూ చేసుకొని వృత్తిలో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి సరిదిద్దుకోవడం చాలా వరకు ఉత్తమంగా ఉండే అవకాశం ఉంది. అయితే కొన్ని విషయాల్లో శుక్రుడు ధన భాగ్యాధిపతిగా సప్తమ స్థాన సంచారం వల్ల సప్తమ భాగ్యాధిపతుల యొక్క పరివర్తన, ముఖ్యంగా శుక్రుడు వక్రగమన స్థితి, ఇవన్నీ ఈ రాశి వారికి వివాహ విషయంలో ఒక గొప్ప మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు మీరు అనుకున్నటువంటి వివాహం కాకుండా సడన్గా అమ్మాయి కానీ అబ్బాయి కానీ మారి మీ వివాహం అయితే అనుకున్న టైంకి జరుగుతుంది. బట్ కానీ ఇక్కడ వధువు కానీ వరుడు కానీ మారి మీ యొక్క వివాహం జరిగే అవకాశం ఉంది. అంటే సడన్గా చేంజ్ అవుతూ ఉంటారు. అప్పటిదాకా మీరు ఏదో ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు సడన్గా పెద్దలు కూర్చుని వివాహానికి వెళ్ళడం కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా వివాహం ద్వారా మీరు కంపల్సరీగా లాభం పొందుతూ ఉంటారు. సప్తమాధిపతి భాగ్యంలో ఉండడం, భాగ్యాధిపతి సప్తమంలో ఉండడం, ఈ సమయంలో మీకు జరిగినటువంటి వివాహం చాలా వరకు మీకు భవిష్యత్తులో చాలా ఇంప్రూవ్మెంట్ని, ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో వివాహానికి అంత అనుకూలం కాదు. ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా శుక్ర మౌఢ్యంలో ఉండడం వల్ల అటు వివాహానికి కానీ, నిశ్చితార్థానికి కానీ, ప్రేమికులిద్దరూ పెళ్లి విషయంలో నిర్ణయానికి రావడానికి కానీ ఇది అంత అనుకూలమైన సమయం అయితే కాదు. పరస్పరంగా జాతకంలో ఇండికేషన్. బట్ ఎనీహో మళ్ళీ ఉగాది తర్వాత మరి ఈ వివాహ ప్రయత్నాలు, ఈ ఒప్పందాలు లాంటివి చేసుకుంటే అవి ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రహస్థితి మీకు ఉగాది తర్వాత కూడా కొంతకాలం కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఏదైనా వివాహ విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు, ఒప్పందాలు మరి ఉగాది తర్వాత తీసుకుంటే మంచిది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు, అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు, అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది మూడు సార్లు క్లాక్ వైజ్లోను, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక ఆరున్నర ఏడు ఎనిమిది గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ మూడు సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో మూడు సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక పద్దెనిమిది సంఖ్య వచ్చే విధంగా ఒక పద్దెనిమిది రూపాయలు, నూట ఎనభై రూపాయలు, పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వేలు, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక ఒక నాలుగు కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.